మనం ఎవరు వెనక్కి వెళ్తున్నామా? ఎవరికి ఇస్తున్నారు ఏంటి, ఇవన్నీ కూడా మన సార్ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు జరుగుతున్న నేరాలు చిన్న మీకు ఇంతమంది వచ్చారంటే గొప్పగా భావించాలి. ఇంకా మీ చుట్టాలకు కానీ వాళ్ళందరికీ కూడా ఫోన్ చేసి పిలిపిండి, రిజల్ట్ చేసినందుకు ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం ఫస్ట్ గా సిస్టమ్ సిఐ గారు సాంబశివరావు గారు, యాక్సిడెంట్లు జరిగితే ఆ కుటుంబానికి ఎలాంటి నష్టం జరుగుద్ది, ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది.
ఎప్పుడైనా హెల్ప్ చేయడానికి పోలీసు రెడీగా ఉంటారు. దయచేసి.
Thank you Sambasivarao. ఎందుకంటే అతను ఒక తాగి డ్రైవ్ చేసి యాక్సిడెంట్ అయితే అతను బాగానే ఉంటాడు, పడతాడు, హాస్పిటల్లో పడతాడు. ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుద్ది. డబ్బులున్న వాళ్ళైతే పర్వాలా, డబ్బులు లేని వాళ్ళైతే భర్తను బతికించుకోవాలా, అప్పు తెచ్చుకోవాలా.